కృష్ణావతారము మహావిష్ణు యొక్క అష్టమావతారం. దశావతారాల్లో అష్టమావతారమై శ్రీకృష్ణుడు జన్మిస్తారు. శ్రీకృష్ణుడు జగద్గురువుగా అర్జునుని యొక్క ముఖాంతరం సమస్త మానవాళికి భగవద్గీతని బోధించాడు. భగవద్గీతలో భక్తి మార్గాన్ని, కర్మ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, మోక్ష మార్గాన్ని, వైరాగ్య మార్గాన్ని బోధిస్తూ జగద్గురువు అయ్యాడు. అందుకే మనము కృష్ణం వందే జగద్గురుం అని శ్రీకృష్ణుని కొలుస్తాం. కృష్ణుని యొక్క అష్టభామలు, అష్టపత్ని స్వరూపులు, అష్టభామలు అష్టసిద్ధుల సంకేతం, అష్టైశ్వర్యాల సంకేతం, అష్టలక్ష్మీ సంకేతం, అష్ట ప్రకృతుల సంకేతం. అంతేకాని ఆ అష్టభామలు కలిసి ఒకే మహాలక్ష్మి స్వరూపం. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీత కానీ, తర్వాత ఉద్ధవునికి బోధించినటువంటి ఉద్ధవ గీత కానీ మనకు కృష్ణుడు అందించిన రెండు పరమాద్వైత గీతాలు. కృష్ణుని వాక్ ఈరోజు మనం భగవంతుని వాక్కుగా, భగవంతుని గీతగా కొలుస్తున్నాం. భగవద్గీత ఒక్కటి చాలు మన జీవితాన్ని పరమార్థం వైపు నడవడానికి, అద్వైత సిద్ధి పొందడానికి, మన జీవితం సార్థకం చేసుకోవడానికి ఈ భగవద్గీత కానీ ఉద్ధవ గీత కానీ, అంటే ఆ కృష్ణ పరమాత్మని యొక్క వాక్కు ఒకటే మనకి మార్గదర్శనంగా నిలుస్తుంది. అలాంటి ఆ కృష్ణ పరమాత్మని కొలుస్తూ మనం మన జీవితాన్ని ఇహంలో పరంలో కూడా ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళి ఆఖరిలో ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మనిలో మోక్షాన్ని పొందవచ్చు. శ్రీకృష్ణ పరమాత్ముడు అతన్ని ఒక్కడిని కొలిస్తే చాలు, సర్వదేవతల్ని కొలిచినట్టు, ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని కొలిచినట్టు, పరబ్రహ్మ తత్వాన్ని ఆరాధించినట్టు. అందుకే మనకు కృష్ణావతారంలో విశ్వరూప దర్శనం ప్రాప్తమైంది. సమస్త విశ్వం తనలో ఉన్నవాడు, సమస్త విశ్వం తానై ఉన్నవాడు కృష్ణుడు. అందుకే కృష్ణావతారం అన్ని అవతారాల్లో, అది కేవలం దశావతారాలు కాదు, మహావిష్ణువు యొక్క అవతారం కాదు, పరమశివుని అవతారాల్లో కాదు, సర్వ అవతారాల్లో కృష్ణావతారాన్ని మనం పూర్ణావతారం అని తెలుసుకుందాం. ఇలాంటి పూర్ణావతారాన్ని ఒక్కసారి కొలిస్తే చాలు, మనకు ఆ పూర్ణత్వ సిద్ధి దొరుకుతుంది. ఎవరు కృష్ణావతారాన్ని, ఆ కృష్ణ పరమాత్మాన్ని తమ జీవితంలో నిరంతరంగా ఆరాధిస్తూ ఆ కృష్ణతత్వాన్ని తెలుసుకొని ఆ మార్గంలో నడుస్తూ వెళ్తారో అలాంటి వారికి ఆ ఒక పూర్ణతత్వం బోధపడి తాను కూడా పూర్ణస్వరూపుడై అద్వైత సిద్ధిని పొంది పరమాత్మని యొక్క మోక్షాలలో సాయుధ్యము, సామీప్యము, సారూప్యము, సాలోక్యము అనేటువంటి మోక్షాలలో వారి వారి యొక్క సిద్ధి అనురూపంగా వారి వారి యొక్క యోగ్యతకి అనుకూలంగా వారి వారి యొక్క సాధనకి తగినట్టు వివిధ మోక్ష సిద్ధులు, సాలోక్య, సామీప్య, సారూప్య సాయుధ్యాల్ని పొంది ఆ కృష్ణతత్వంలో ఒకటై పరమానంద పరమానంద భరితులై సిద్ధిని పొందవచ్చు. అందుకే కృష్ణ అవతారము పూర్ణావతారంగా నిలుస్తుంది.